హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి ఇంకొక జాబ్ నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది, ఇలాంటి జాబ్స్ లేవని ఆలోచిస్తున్నారా? అలాంటి వాళ్ళ కోసమే NABARD లో నూట ఎనిమిది గ్రూప్స్ ఉద్యోగాలు పడ్డాయి. ఆ ఉద్యోగాలకు ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎట్లా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏంటి అనేసి మనం డీటెయిల్గా వీడియోలో చూద్దాం. మనం టెన్త్తోనే ఈ జాబ్ ఎలిజిబుల్. ఎప్పుడు లాస్ట్ డేటు, ఎట్లా అప్లై చేసుకోవాలి, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతా, కంపల్సరీ మిస్ అవ్వకుండా ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్ ఉంటే గిన అప్లై చేసుకోండి. NABARD భారీ ఉద్యోగాల ప్రకటన విడుదల చేసిన ప్రకటన నూట ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది అన్నమాట. ఎనిమిది నూట ఎనిమిది ఉద్యోగాలు. NABARD అంటే ఏంది? ముంబైలో ఉండే National Bank for Agriculture and Rural Development భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా నూట ఎనిమిది ఆఫీస్ అటెండెంట్ - గ్రూప్ సీ ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. పదో తరగతి ఉత్తీర్ణత ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అక్టోబర్ రెండో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ దరఖాస్తు చివరి తేదీ. అభ్యర్థుల పూర్తి వివరాలకు వెబ్సైట్ లింకు నేను డిస్క్రిప్షన్లో పెడతా. లింకు ఓపెన్ చేసి మీరు రిమైనింగ్ డీటెయిల్స్ మీరు తెలుసుకోండి, చూసుకోండి, అప్లై చేసుకోండి. ఎవరైతే పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఖాళీగా ఉన్నారో అలాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఆఫీస్ అటెండెంట్ గ్రూప్ సి నూట ఎనిమిది, అర్హత పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలి. నెలకు ముప్పై ఐదు వేల జీతము. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు మించరాదు, ముప్పై మించరాదు. దరఖాస్తు ఆన్‌లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేటు స్టార్ట్ వచ్చేసి అక్టోబర్ రెండు తారీఖు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు ప్రారంభమవుతాయి. అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు వచ్చేసి చివరి తేదీ అన్నమాట. ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి. ఇది మనకు NABARD లో ఉన్న నూట ఎనిమిది ఉద్యోగాల గురించి డీటెయిల్స్. మీరు పదో తరగతి గిన పాస్ అయ్యి మీరు ఇలాంటి ఈ జాబ్ చేయాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిన మీరు అప్లై చేసుకోండి. అదే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఇట్లాంటి ఆలోచన ఉంది అంటే వాళ్ళకు కూడా ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి. మీ వల్ల ఒకరికి ఒక ఉద్యోగం వచ్చినట్లుంటుంది. మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతా, అవన్నీ చూసుకోండి, అప్లై చేసుకోండి. మీ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel.